నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. బాడీలు, బంజారాలు, సుగాలి కులాలను ఎస్టీ జాబితాలో చేర్చడం రాజ్యాంగానికి విరుద్ధమని ఆరోపిస్తూ దాఖలైన పిటిషన్పై SupremeCourt తాజాగా విచారణ జరిపింది. ఈ కేసులో కేంద్రం, Telangana ప్రభుత్వాలతో పాటు ఇతర సంబంధిత పక్షాలకు నోటీసులు జారీ చేసింది SupremeCourt. సమగ్ర నివేదికలు సమర్పించాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను సెప్టెంబర్ తొమ్మిదికి వాయిదా వేసింది. అయితే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మాజీ ఎంపీ సోయం బాపురావుతో పాటు మరికొందరు ఈ పిటిషన్ను దాఖలు చేశారు. సీనియర్ న్యాయవాది అల్లంకి రమేష్ వారి తరపున వాదనలు వినిపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అమల్లోకి వచ్చిన ఎస్సీ ఎస్టీ ఆర్డర్ సవరణ చట్టం ప్రకారం ఈ మూడు వర్గాలను ఎస్టీలుగా చేర్చడం ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఉల్లంఘనగా పేర్కొన్నారు. పిటిషనర్ల వాదన ప్రకారం నైన్టీన్ సెవెంటీ సిక్స్ వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని Telangana జిల్లాలో Lambada, సుగాడీలను ఎస్టీలుగా పరిగణించలేదు. అంతకుముందు వారు బీసీ జాబితాలో ఉన్నారని గుర్తు చేశారు. హైదరాబాద్ రాష్ట్రం భారత యూనియన్లో విలీనమైన సమయంలో ఆంధ్ర ప్రాంతం మద్రాసు రాష్ట్రంలో ఉండేది. ఆ ప్రాంతంలో Lambada, సుగాలీలకు ఎస్టీ హోదా కల్పించారు. కానీ హైదరాబాద్ రాష్ట్రంలో మాత్రం వారిని ఎస్టీలుగా గుర్తించలేదు. తర్వాత కాలంలో రాష్ట్ర ప్రభుత్వం వారిని ఎస్టీ జాబితాలో చేర్చిందని పేర్కొన్నారు. ఇక అంతేకాకుండా ఈ వర్గాలు గిరిజనులు కాదని, ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఇక్కడ అసలైన ఆదివాసులకు కేటాయించిన హక్కులను స్వాధీనం చేసుకున్నారని వాదించారు. ఎస్టీ జాబితాలు కొనసాగించడం వల్ల విద్య, ఉద్యోగాలు, సంక్షేమ పథకాల్లో నిజమైన గిరిజన వర్గాలకు అన్యాయం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కేసును justice J K Maheshwari, justice Vijay భీష్ణులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారించింది. అన్ని పక్షాలు తమ వాదనలు స్పష్టంగా సమర్పించాలని ఆదేశించింది. పిటిషనర్ల అభ్యర్థన ప్రకారం Telangana లో Lambada, Banjara సుగాలీలను తిరిగి బీసీ జాబితాలో చేర్చే అంశంపై తుది తీర్పు వెలువడనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ కేసు Telangana రాజకీయ, సామాజిక వర్గాల చర్చానీయాంశంగా మారింది. ఎస్టీ హోదా కొనసాగించాలా లేక బీసీ జాబితాలో చేర్చాలా అన్న దానిపై SupremeCourt తీర్పు ప్రభావం భారీగా ఉండనుంది. నిజమైన గిరిజన హక్కులు కాపాడతాయా లేదా అన్న ప్రశ్నకు సమాధానం కోసం అందరి దృష్టి సెప్టెంబర్ తొమ్మిదిన జరగబోయే తుది విచారణపై ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? వీరిని ఎస్టీ జాబితా నుంచి బీసీ జాబితాలోకి మారుస్తేనే కరెక్ట్ అంటారా, లేకపోతే ఇలాగే ఎస్టీలా కొనసాగితే కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని దీని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.